ఢిల్లీ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో మ్యాచ్లు ఆసక్తికరంగా సాగుతున్నాయి. ప్రస్తుతం నాకౌట్ దశ కొనసాగుతోంది. అరుణ్ జైట్లీ స్టేడియంలో South Delhi Super Stars, West Delhi Lions జట్ల మధ్య ఎలిమినేషన్ మ్యాచ్ జరుగుతోంది. ఈ మ్యాచ్లో సౌత్ ఢిల్లీ జట్టు మొదట బ్యాటింగ్కి దిగి రెండు వందల ఒక పరుగులు చేసింది. అనంతరం రెండు వందల రెండు పరుగుల భారీ లక్ష్యాన్ని వెస్ట్ ఢిల్లీ లయన్స్ జట్టు పదిహేడు పాయింట్ ఒకటి ఓవర్లలో మూడు వికెట్లు కోల్పోయి సాధించింది. వెస్ట్ ఢిల్లీ బ్యాటర్లలో నితీష్ రాణా యాభై ఐదు బంతుల్లోనే ఎనిమిది ఫోర్లు, పదిహేను సిక్సర్లతో నూట ముప్పై నాలుగు రన్స్తో చెలరేగాడు. ఇన్నింగ్స్ పదకొండవ ఓవర్లో ఆటగాళ్ల మధ్య గొడవ జరిగింది. సౌత్ ఢిల్లీ బౌలర్ అమన్ బౌలింగ్లో క్రిష్ యాదవ్ భారీ సిక్స్ కొట్టేందుకు ప్రయత్నించాడు. ఈ క్రమంలో బౌండరీ లైన్ వద్ద అన్మోల్ శర్మ చేతికి చిక్కాడు. ఈ సమయంలో బ్యాటర్ బౌలర్ మధ్య మాటల యుద్ధం మొదలైంది. ఒకరినొకరు తోసుకోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఈ సమయంలో ఆన్ ఫీల్డ్ అంపైర్లతో పాటు సహచర ఆటగాళ్లు వారిద్దరిని విడదీశారు. డకౌట్కు వెళ్లే క్రమంలో క్రిష్ ఏవో మాటలు అనడంతో మళ్లీ వాతావరణం వేడెక్కింది. సౌత్ ఢిల్లీ ఆటగాడు సుమిత్ మిథిర్ అసహనం వ్యక్తం చేశాడు. అతడు వేలు చూపిస్తూ క్రిష్ వైపు దూసుకొచ్చాడు. ఆ సమయంలో మరో బ్యాటర్ నితీష్ రాణా కలగజేసుకున్నాడు. సమిత్ భుజంపై చేయి వేసి అతడిని పక్కకు తీసుకెళ్లిపోయారు. ఇక అవుట్ అయిన క్రిష్ను మైదానం నుంచి వెళ్లిపోవాలని లేడీ అంపైర్ కోరింది. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇక మ్యాచ్ విషయానికి వస్తే ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించిన వెస్ట్ ఢిల్లీ లయన్స్ జట్టు క్వాలిఫైర్ టెక్కు చేరుకుంది.